హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న కంపెనీలో ప్రమాదాలపై దృష్టి పెట్టాలంటూ సీఐటీయూ ఆఫీసులో ప్రెస్ మీట్.
సిగాచి ఫార్మాలో జరిగిన ప్రమాదం దేశంలోనే అత్యంత దారుణమైనటువంటి ఫార్మా ప్రమాదం. నలభై మంది మరణించారు. ఇంకా ఒక అరడజన మంది గల్లంతైనట్టుగా చెబుతున్నారు. యాభై మందికి తీవ్రమైన గాయాలు జరిగాయి. శరీర అవయవాలు ముక్కలు ముక్కలై తునాతునకలై వంద మీటర్ల దూరం కూడా వెదజల్లడం అనేటువంటి జరిగింది. ఇది విస్ఫోటం. రియాక్టర్స్ అనేటువంటిది ఇదివరకట్లాగా ఫార్మాలో వచ్చినటువంటి మార్పుల్లో హైడ్రోజన్ గ్యాస్ అనేది వాడడం వల్ల విస్ఫోటం లాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఎనర్జీ సినర్జీ ఎసెన్షియా అచ్యుతాపురం ఎస్ఈజెడ్లో జరిగినటువంటి దానిలో కూడా వంద మీటర్ల దూరంలో చెట్లుకి మనుషుల దేహంలో ఉన్న కండరాలు చెట్లకి ఉన్న ఫోటోలు చూశారు. అందువల్ల ఈ రియాక్టర్లో జరుగుతున్నటువంటి అక్కడ పదిహేడు మంది చనిపోయారు గత సెప్టెంబర్లో. ఇంత తీవ్రమైన ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అనే దానిలో ముఖ్యంగా రియాక్టర్ల దగ్గర తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడం, దీనిలో అవుట్డేటెడ్ కాలం చెల్లినటువంటి రియాక్టర్లు వాడడం, సాల్వెన్సీ అందులో వాడేటువంటి పదార్థాల్లో రికవరీ ఒకసారి వాడినటువంటి మళ్ళా వాడడం, సరైన టెంపరేచర్స్ మెయింటైన్ చేయలేకపోవడం, అనుభవం లేనటువంటి వారిని, నైపుణ్యం లేనటువంటి వారిని ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి మైగ్రెంట్స్ని తో పని చేయించడం, పన్నెండు గంటల పని, రాత్రింబవళ్ళు కూడా మనిషి రాకపోతే మళ్ళా పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు పని చేయించడం, ఇలాంటి పద్ధతుల వల్ల రియాక్టర్స్ పేలడం అనేటువంటి జరుగుతుంది. ఈ ప్రమాదాలని అరికట్టేదానికి చర్యలు చేయాల్సిన దాంట్లో ముఖ్యమైనది ఇన్స్పెక్షన్స్. ఇన్స్పెక్షన్ రాజ్ అనే పేరుతోటి ఈరోజు ఇన్స్పెక్షన్ లేదు. Speed of doing business Chandrababu Naidu గారు చెప్పే దాని యొక్క అర్థం ఏమిటంటే నో ఇన్స్పెక్షన్స్ ఈరోజు లేవు. వాస్తవంగా ఈ ప్రమాదాలు జరిగిన తర్వాత కూడా మన రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగాయి, అయిన తర్వాత కూడా దానిలో ఏమీ మార్పు లేదు. ఒక కార్మికుడు ఇది వరకు ఫిర్యాదు చేస్తే ఇన్స్పెక్షన్ ఉండేది, యూనియన్ ఫిర్యాదు చేస్తే ఉండేది. ఇప్పుడు నో, మేము చేయలే, అధికారం లేదు వాళ్ళకి. ఢిల్లీ నుంచి ఆదేశాలు వస్తేనే ఇన్స్పెక్షన్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఈరోజు అధికారులు లేరు, అట్లా ఇన్స్పెక్షన్స్ అనేటువంటిది లేదు. ఇది తనిఖీలు ఎత్తేయడం అనేటువంటిది ఈ ప్రమాదాలు జరగడమే కాదు, రాబోయే కాలంలో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి కనీస వేతనాలు, పిఎఫ్, ఈఎస్ఐ, బోనస్ అన్ని చట్టాలకి కూడా ఇన్స్పెక్షన్ లేదు. రాబోయే రోజుల్లో పూర్తిగా ఇవేవి అమలు జరగవు. అంతేకాకుండా ఈఎస్ఐ గతంలో చెల్లించని వారికి ఇరవై ఐదు పర్సెంట్ పనిష్మెంట్ ఉండేది, పెనాల్టీ ఉండేది. దాన్ని పన్నెండు పర్సెంట్ తగ్గించారు. Is of డూయింగ్లో భాగంగా రాబోయే రోజుల్లో ఎటువంటి తనిఖీలు కానీ ఎటువంటి నిఘా కానీ అనేది లేకపోవడం అనేది ప్రమాదాలు జరగడానికి కానీ మొత్తం కార్మిక వర్గానికి హాని చేసేటువంటి పద్ధతులు వస్తున్నాయి. అదే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్. అందువల్ల ఈరోజు ప్రమాదాలని అరికట్టడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి దాన్ని ఈ రెడ్ జోన్, ఈ ఇండస్ట్రీస్ అన్ని కూడా రెడ్ ఇండస్ట్రీస్. భూపాల్లో ప్రమాదం జరిగిన తర్వాత దీనికి ప్రత్యేకమైనటువంటి యాక్ట్ వచ్చి ప్రత్యేకమైనటువంటి జోన్లు ఏర్పాటు చేయాలని, అలాగే అక్కడ ఎలా ఉండాలని చేశారు. అవన్నీ ఇప్పుడు గాలికి వదిలేశారు, అవేవి అమలు జరగడం వల్ల. అందువల్ల ఈరోజు రాబోయే కాలంలో కూడా ఇంకా ఈ ప్రమాదాలు పెరుగుతాయి. ఇప్పటికైనా ఒకసారి ప్రమాదం చేసినటువంటి పరిశ్రమ మళ్ళా లైసెన్స్ ఇవ్వకూడదు వాళ్ళకి. కానీ ఇక్కడ ఎల్జీ పాలిమర్స్లో ఇక్కడ ప్రమాదం చేస్తే తీసుకెళ్లి శ్రీ సిటీలో సన్మానం చేసి మరీ అక్కడ కంపెనీ పెట్టించారు, సేమ్ ఎల్జీ పాలిమర్స్. అందువల్ల పరిశ్రమ యజమానులకి ఈరోజు అడ్డు ఆపు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి పద్ధతుల్లో వాటిని పరిశ్రమలు వస్తే చాలనేటువంటి పేరుతో ప్రభుత్వం చేసేటువంటి తప్పుడు పనుల వల్ల ఈ ప్రమాదాలు అనేటువంటి రోజు రోజుకు పెరుగుతున్నాయి. వాటిని అరికట్టాలని అంటే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు ఉండాలి, క్రిమినల్ యాక్షన్ ఉండాలి. నిర్లక్ష్యంగా ప్రమాదం చేసినటువంటి యజమాని ఒక హత్య చేసినట్టే, ఒక హత్య చేసినట్టే. లేకపోతే నలభై మంది ప్రాణాలు, పదుల సంఖ్యలో ప్రాణాలు పోతుంటే మాకేం బాధ్యత లేదని ప్రభుత్వాలు ఉండడం అనేది నిర్లక్ష్యంగా ఏమవుతుంది? యజమాని యొక్క నిర్లక్ష్యం, వాళ్ళ యొక్క వాళ్ళ లాభాల దాహం. కానీ ప్రభుత్వాలు వాటిని ప్రోత్సహించడం అనేటువంటి పద్ధతి అనేటువంటిది తప్పు. ఇది ఫార్మా పరిశ్రమ ముఖ్యంగా గత ముప్పై ఏళ్లలో తొంభైలో కేవలం ఐదు వేల కోట్లు దాని మొత్తం దేశం యొక్క టర్నోవర్. కానీ ఈరోజు మూడు లక్షల కోట్లు పెరిగింది ఫార్మా. అలాగే రాష్ట్రంలో పది మంది ధనవంతుల్లో మొదటి ఏడుగురు ధనవంతులు ఫార్మా కంపెనీ యజమానులు. అటువంటి రంగం పెరిగినటువంటి రంగంలో వాళ్ళకి లాభాలకు కొరవలేదు. కానీ ఈ భద్రతలు తీసుకోవడంలో వాళ్ళని యజమాని అడిగేటువంటి వాళ్ళు లేరు, అడ్డు ఆపు లేకుండా. ఇది ఈరోజు ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. రాజకీయ నాయకులు ఎన్నికల ఇది ప్రమాదాలు జరిగిన వెంటనే హడావుడి చేయడం, కానీ అసలు ఆ నివేదికలే బయటికి రావు. బ్రాండిక్స్లో రెండు వందల మంది గ్యాస్తో స్పృహ తప్పిపోతే ఈ రోజుకి నివేదిక బయటపడడం. మేము వారానికి ఒకసారి అధికారులకు ఫోన్ చేస్తున్నాం, లేదండి మా దగ్గర లేదు, మా దగ్గర రాలేదని చెప్తున్నారు.
అన్నీ మోసమే. అందువల్ల యజమానులు చేసేటువంటి తప్పుడు పనులని ప్రభుత్వాలు కవర్ చేస్తున్నాయి, ప్రభుత్వాలు కాపాడుతున్నాయి. అందువల్లనే ఈ ప్రమాదాలు అనేటువంటి పెరుగుతున్నాయి. అందుకని ఫార్మా పరిశ్రమ, అలాగే సిమెంట్ పరిశ్రమ, రియాక్టర్స్ ఉండేటువంటి కెమికల్ పరిశ్రమల్లో ఈ ప్రమాదాలు రోజు రోజుకి పెరుగుతాయి. ఈ ప్రమాదాలను అరికట్టాలి. ప్రజలే మేల్కోవడం తప్ప ఇంక రెండో మార్గం అనేటువంటి లేదు. అందుకని జూలై తొమ్మిదవ తేదీన ఈ ఇన్స్పెక్షన్స్ అనేటువంటి కంపల్సరీగా ఉండాలనేది మా డిమాండ్స్లో ముఖ్యమైనటువంటిది. లేబర్ కోడ్స్ ఎత్తేయాలనేటువంటి డిమాండ్స్ ప్రధానమైనటువంటిది. జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తమైనటువంటి సమ్మెకి పదకొండు కార్మిక సంఘాలు, ఒక్క బిఎంఎస్ మినహా మిగిలిన అన్ని కార్మిక సంఘాలు పిలిపివ్వడం అనేటువంటి జరిగింది. బిఎంఎస్ ఈరోజు కార్మిక ద్రోహం చేస్తుంది. రెండు లేబర్ కోడ్లు మేము వ్యతిరేకిస్తున్నామని చెబుతున్నారు, రెండు బలపరుస్తున్నామని చెబుతున్నారు. ఏమిటి రెండు అంటే వేతనాల కోడ్ బలపరుస్తున్నాం అన్నారు. వేతనాల కోడ్ అంటే ఏమిటంటే ఇప్పుడు ఇదివరకట్లాగా కనీస వేతనాలు ఏర్పాటు చేసేటువంటి సిస్టమ్ ఎత్తేస్తున్నారు. జాతీయ కనీస వేతనం నూట డెబ్బై ఎనిమిది రూపాయలుగా నిర్ణయించి దాన్ని బలపరుస్తున్నారు. రెండోది ఏమిటనంటే సంక్షేమ లేబర్ కోడ్ మరొకటి ఉంది. దాన్ని ఆ లేబర్ కోడ్లో పిఎఫ్, ఈఎస్ఐ వీటికి సంబంధించినటువంటి అంశాలు, వీటిలో తనిఖీలు అనేది లేదు. మరి దేన్ని బలపరిచినట్టు? కేవలం బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి తప్పుడు చర్యలన్నింటినీ బలపరుస్తుంది. విశాఖ స్టీల్ ప్లాంట్లో ప్రైవేటీకరణ బలపరుస్తూ ఉంది. వారు నిన్న ప్రెస్ మీట్లో కూడా ఆ విధంగా చెప్పడం జరిగింది. దాన్ని కార్మికుల మీద నెపం నెడతా ఉన్నారు. పచ్చి తప్పు, పచ్చి దుర్మార్గం అయినటువంటి కార్మిక వర్గాన్ని అత్యధిక అతి తక్కువగా తీసి తీసుకో తగ్గించడం అనేటువంటిది ఈరోజు ప్రైవేట్ కంపెనీల యొక్క డిమాండ్. దానికి అనుగుణంగా ఆటోమేషన్, రోబోట్స్ను ఉపయోగించడం.